వేదికని అలంకరించిన పెద్దలకు, మన ఎంపీ క్యాండిడేట్ గా మన అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మన్ను వెంకటేశ్వర గారికి, మొన్ననే చైర్మన్ అయిన తయారు గారికి, మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారికి, మాజీ చైర్మన్ నాగేశ్వర రెడ్డి గారికి, chief whip present chairman Anil గారికి, మన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, గరువు గంగాధర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మీరందరూ వచ్చి కూర్చుంటారా లేదా? బాధలు అయినంత మటుకు తగ్గిద్దాం. ఈ దరిద్రులు సెంట్రల్ గవర్నమెంట్ అయినైతేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, పది సంవత్సరాలు మనల్ని ఇరవై ఏళ్ళు వెనుకకు లాగింటే దాన్ని ఎలా లాక్కొచ్చుకోవాలని చూస్తా ఉన్నాం. దయచేసి మీ అందరూ ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇట్లా ఈ నీళ్ళు వదిలితే డిసిప్లిన్ అదేనో తెలుసు కదా, తెలుసా? ఒక్క ఓటు లక్ష కంటే లక్ష వస్తుందా? చేతులు లేకుండా అరే ఎన్నుకున్న గిరాసలేదా? రానుల ఫోటోలు తీయరా బాబు, చేతులు లేపరు. చేతులు లేపుడే కాదు, కొన్ని గ్రామాలలో గట్టిగా పనిచేయండి. మన డిసిసి ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాల నుంచి డిసిసిగా చాలా చక్కగా చేశారు. వారి బర్త్డే ఉంది కాబట్టి మన సాంప్రదాయ ప్రకారం కనీసం కేకు తెప్పని బర్త్డే తెలియక కనీసం శాలువతోని సన్మానిస్తామా? ఏమైనా మన డిసిసి ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాల నుంచి డిసిసిగా చాలా చక్కగా చేశారు. వారి బర్త్డే ఉంది కాబట్టి మన సాంప్రదాయ ప్రకారం కనీసం కేకు తెప్పని బర్త్డే తెలియక కనీసం శాలువతోని సన్మానిస్తామా? ఏమైనా ఎవరైతే మల్టీనేషనల్ కంపెనీలు మన పల్లెత్తులు ఐదు రూపాయల కిలో కొంటాడు, ఇట్టిట్లు అంటాడు, మసాలాలు కలిపి పది రూపాయలకు అమ్ముతా ఉన్నారు. ఆ మసాలా లేదో మనమే కలిపియచ్చు కదా, నూనెతో మన పళ్ళు మనమే తినొచ్చు కదా. ఈ విధంగా అన్ని ఆలోచించుకుందాం. కానీ ఆడ మోడీ ఉండొద్దు, ఇక్కడ కేసీఆర్ అయితే దించిండ్రు కదా, దించిండ్రా? ఆడ మోడీని దించుతారా? రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేస్తారా? ఏ లేకుండా చేతులు హాయిగా చేస్తారా? రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయవలసిందే. ఎవరైతే బాగా మాట్లాడు కొన్ని గ్రామాల్లో ఇల్లు తిరగండి, బీజేపీ ఏం చేసింది, మనం ఏం చేసినాం. కొన్ని గ్రామాలలో నేను చెప్తా ఉన్న ఉంసా, సాలూరా, పెగడపల్లి గ్రామాల ప్రజలకు, నా అక్కలు చెల్లెలకు చెప్తా ఉన్నాను, మేము ఏమి తక్కువ చేసినాము, మీ అందరికి రోడ్లు పెట్టించినాం, బాత్రూమ్లు లక్షన్నర కోటిన్నరతో బాత్రూమ్లు కట్టిస్తున్నాం. మీ రైతుల కొరకు ఒక్క సీసీ రోడ్డు కాకుండా మొత్తం ఆరు ఏడు కోట్ల మొరం రోడ్లు పెట్టించినాం. ఇప్పుడు పదిహేడు కోట్లు మనం మొన్న నుంచి వచ్చినాయి. అవన్నీ చెప్పి రేపటి నుంచి మన పిల్లల్ని అయినంత మటుకు రెండు వేలు ఒక్కొక్క విద్యార్థులకు ఫీజులు తీసుకుంటా ఉన్నారు. అక్కడ ఏదో చదువు బాగా వస్తుంది, ఇక్కడ చదువు రాదని. ఆ బాధ్యత నాది. వాడెంత చదువు వస్తుందో దానికంటే ఎక్కువ చదివించే బాధ్యత మనది. ఆ ఇద్దరు పిల్లలకు నలభై యాభై వేలు మనని మిగిలేటట్టు, అది ఖర్చు కాకుండా మన పిల్లలకు మంచి చదువు వచ్చేటట్టు అవన్నీ నేను తీసుకుంటా. రేపు జూన్ నుంచి ఎస్ ఇంగ్లీష్ మీడియం ట్రైనింగ్ ఇప్పిద్దాం, టీచర్లను పెడదాం, అన్ని విధాలుగా చూద్దాం. మా ఈ ఏజ్లో మాకు అవసరమా?
నాయకులు మొన్న మా మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో నిజామాబాద్ పట్టణంలో మాట్లాడిన ఇక్కడ టీవీలు చూసి అసలు విధానం ఏంటి, నీ రాజకీయ పార్టీ విధానం ఏంటంటూ నేను మేము ఎన్నికల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి పేర్కొన్నాం, మేము కట్టుబడి ఉన్నామని చెప్పినట్టు నేను. దయచేసి రైతాంగ సోదరులందరూ కూడా పంట రుణాలు ఎవరు కూడా కట్టవలసిన అవసరం లేదు. మనం చెల్లించవలసిన పంట రుణాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏదైతుందో ఈ అప్పులన్నీ బదలాయింపు చేసుకొని ఇక్కడ ప్రభుత్వం బ్యాంకుల పూచీకత్తుగా ఉండి మనం అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా రేపు ఖరీఫ్ పంట ఆరంభం నాటికి ఏదైతుందో మళ్ళీ మన రుణ సౌకర్యం అమలు చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంలో చేస్తూ చెప్పంటున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పంటున్నాను నేను. నువ్వు మాకు ఆయన నీతులు చెప్పేది రైతాంగమే కాదు, రైతు కూలీలు జాతీయ స్థాయిలో రైతు కూలీలకు పని కల్పింపజేయాలనే భావనతోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నాను నేను. ఇవాళ రాష్ట్రంలో చేపట్టబడుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం భాగస్వామ్యంతో అని చెప్పండి. మా సోదరి జడ్పీ వైస్ చైర్పర్సన్ ఉంది ఇక్కడ. నీ బోధన్ నియోజకవర్గమే కానీ నిజామాబాద్ జిల్లా కానీ మీరు గ్రామ స్థాయిలో నిర్మాణం చేయ తలపెట్టినటువంటి కార్యక్రమాలు మీ డంపింగ్ యార్డే కానీ, హరితహారమే కానీ, సీసీ రోడ్డే కానీ, డ్రైనేజీ వ్యవస్థే కానీ, మీరు గ్రామ స్థాయిలో నిర్మాణం చేయబడేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఏదైతుందో జవహర్ రోజ్గార్ యోజన మిళితమై చేస్తున్న వీటిలో వాస్తవం అవునా కాదమ్మా? ఇక్కడ జవహర్ రోజ్గార్ యోజన కార్యక్రమాన్ని రూపొందించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి, సోనియమ్మ తల్లి అని చెప్పంటున్నాను. అండ్ యూపీఏ చైర్పర్సన్ గా ఇలా గ్రామీణ ప్రాంత అభివృద్ధికి దోహదపడటంతో పాటుగా గ్రామీణ ప్రాంతాలు ఉండే వ్యవసాయ కూలీలకు పని కల్పింప చేయడం బాధ్యత భావించి ఏదైతుందో జవహర్ గ్రామీణ రోజ్గార్ యోజన కార్యక్రమాన్ని రూపొందించిన ఘనత కాంగ్రెస్ పార్టీ అవునా కాదా? కట్టుకున్న భార్యను వదిలి, కన్న బిడ్డలను వదిలి దేశం కాని దిశ దేశంలో ఉపాధి పొందుతూ స్వదేశానికి ఏదైతుందో నెలకు వెయ్యి కోట్లు అంటే సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు, పది సంవత్సరాలు పన్నెండు ఇంటూ పది లక్ష ఇరవై వేల కోట్ల విదేశీ మార్గ ద్రవ్యాన్ని కేంద్ర ప్రభుత్వానికి సమ సమకూర్చే ఘనత మన తెలంగాణ గల్ఫ్ కార్మిక సోదరులు అని చెప్పండి. ఈ లక్ష ఇరవై కోట్లు ఏమైనాయి? రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిండ్రు, ఇల్లు కట్టుకున్నారు, విద్యా వైద్య సదుపాయాల కొరకు ఖర్చు పెట్టిండ్రు. లక్ష ఇరవై వేల కోట్లు అంటే పది శాతం అందులో రాష్ట్ర ప్రభుత్వానికి సేల్స్ ట్యాక్స్ రూపాయలు వచ్చినా కానీ పన్నెండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సమకూర్చినాయి. అటువంటి గల్ఫ్ కార్మికులు అకాల మరణానికి గురైతే వాళ్ళు ఆదుకున్న బాధ్యత వాళ్ళపై ఉండద్దా? నీ ప్రమాదవశాత్తు, అనారోగ్యం, బలవన్మరణం, ఏ విధంగా అకాల మరణానికి గురైనా గల్ఫ్ కార్మిక కుటుంబం ఆదుకున్న బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉందా లేదా అని చెప్పండి. అది వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతోనే మన రాష్ట్రం నుండి గల్ఫ్ కార్మికులు విదేశాలలో అకాల మరణానికి గురైనట్లయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి తక్షణమే ఐదు లక్షల రూపాయలు ఏదైతుందో ఆ కుటుంబానికి ఆర్థిక సాగిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.
అంతేగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు, గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి किसान की आमदनी दोगुना करूंगा। आप किसान की आमदनी दोगुना कहां तक करते कि कह के बगैर రైతుల వ్యవసాయ ఆదాయం రెట్టింపు ముచ్చట పక్కన పెట్టండి, పెట్టుబడి మాత్రం రెట్టింపులు మించిపోయింది. వ్యవసాయ పెట్టుబడి రెట్టింపులు మించిపోయింది. మీ వ్యవసాయానికి ఎరువుల ధరలు పెరిగిపోవటము, డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగిపోవటము, వీళ్ళ రుణ ఊబిలో పేరుకుపోయిన రైతాంగాన్ని రుణ విముక్తులు చేయాలని చెప్పని, రుణమాఫీ చేయాలని చెప్పంటే రైతులు రుణమాఫీ చేస్తే సోమరిపోతూ అవుతాడంట. రైతులు రుణమాఫీ చేస్తే సోమరిపోతే అయితే వీళ్ళ పదుల సంఖ్యలో పెట్టుబడిదారులు అదాని అంబానీ లాంటి వారికి లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో ఏదైతుందో మరి వారికి ఏదైతుందో అప్పుల వసూలు నిలిపివేసి మాఫీ చేస్తే వారు సోమరిపోతులు కారే. దయచేసి గమనించండి అన్న అంటూ నేను. అదే మన కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఆనాడు ఏదైతుందో లక్ష రూపాయల వరకు ఏక మొత్తంగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అవునా కాదే? ఆనాడు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే మొత్తం డెబ్బై వేల కోట్లకు వచ్చిందా? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే ఎంత అవుతుంది? రెండు లక్షల కోట్లు అవుతుంది. మొత్తం దేశంలో ఉన్న రైతాంగానికి అందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే కేంద్ర ప్రభుత్వంపై పడే భారం ఎంత? రెండు లక్షల కోట్లు ఎక్కువ ఎక్కువ. మీరు తగ్గి దిగుబడి తగ్గిపోయి అదృష్టం కొద్ది ఏదైతుందో రైతు పదిహేను వేల రూపాయలు క్వింటల్ ధర లభిస్తే, వీళ్ళు అరవింద్ గారు ఏదైతుందో పదిహేను రూపాయలు వస్తుందని చెప్పంటే నువ్వు చేసింది ఏంటి? దీంట్లో పసుపు దిగుబడి తగ్గింది. దిగుబడి తగ్గేది ఏదైతుందో వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ఏదైతుందో ధర పదిహేను వందలు అయింది. అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో పసుపు కనీస మద్దతు ధర పదిహేను వేల రూపాయలు ఇప్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పని డిక్లరేషన్ పేర్కొనడం చెప్పి నిజమా కాదే? వీళ్ళ చక్కెర కర్మాగారం మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు తాను మంత్రి ప్రధానం కాదు, మంత్రి ఆయన ఇవ్వాలంటే ఇవ్వాలా, రేపటి రేపు ఎన్నడంటే ఆనాడు ప్రమాణ స్వీకారం చేసేటువంటి ఒక అవకాశం ఆయనకు ఉన్నది అని చెప్పంటు నేను.
కానీ ఆయన మంత్రి కాదు, ముందు ఏదో చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభింప చేయడం తన బాధ్యత భావించి వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పించి పరిశ్రమల శాఖ మంత్రి గారితో ఏదైతే కమిటీ వేయించి వారి పర్యటన తీసుకొచ్చి చక్కెర కర్మాగార పునఃప్రారంభం యొక్క ఆవశ్యకత తెలియజెప్పి రైతాంగంతో సమస్య అంశం చర్చించి ఇక్కడ కానీ మెట్పల్లిలో కానీ సంవత్సరం తిరిగేలోగా రెండు వేల ఇరవై ఐదు చివరిలోగా ఏదైతున్నదో చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభింపజేయే విధంగా కార్యాచరణ రూపొందింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నిజమా కాదే? ముప్పై వేల మంది నిరుద్యోగ యువతకు ఏదైతుందో మీరు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. రాబోయే తొమ్మిది మాసాల కాలంలో ఇంకా లక్ష డెబ్బై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు కల్పించి సంవత్సర కాలంలో రెండు లక్షల మంది నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉద్యోగ అవకాశాలు కల్పింపజేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతుందని చెప్పండి. దయచేసి ఆలోచించండి. ఓటు ఎవరికి వేస్తామనే సమస్య కాదు, ఓటు ఎవరికైనా చెప్తారా అది మాకు దయ, ఓటర్ దయ. కానీ మనం వేయబోయేట్టుగా ఓటు రాబోయే ఐదు సంవత్సరాల కాలం మన భవితవ్యాన్ని నిర్దేశించబోతుందని చెప్పంటు నేను. రాబోయే ఐదు సంవత్సరాల కాలం మన భవితవ్యాన్ని నిర్దేశించబోయేటట్టుగా ఓటు జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పంటున్నా. ఇలా పెద్ద సుదర్శన్ రెడ్డి గారు అమలు చేసి తలపెట్టేటువంటి కార్యాచరణకు అండగా నిలబడబోయేది జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. వారికి తోడుగా సోదరుడిగా చెప్పంటున్నాను. వారికి తోడుగా సోదరుడిగా కేవలం బోధన్ శాసన నియోజకవర్గమే కాదు, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి అండగా నిలబడే విధంగా చెప్పంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వ హక్కులు కాపాడబడే విధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా కేంద్రానికి వారధిగా చెప్పంటున్నాను. ఇలా రాష్ట్రంలో హక్కుల సాధన కొరకు పోరాటం చేయబోయేది ఈ జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. నేను అడుగుతున్నా అరవింద్, ఐదు సంవత్సరాలే ఒక్కనాడు పార్లమెంట్ గలమెత్తినావే? శాసన రికార్డు తీయండి, శాసనమండలి రికార్డు తీయండి. ప్రశ్నించే గొంతు కంటే తెలంగాణ రాష్ట్రం ఒకే ఒక గొంతుగా జీవన్ రెడ్డి గొంతుగా చెప్పంటున్నాను. ఆనాడు శాసన మండలి మీ అందరి యొక్క అభిమానంతో ఎంపీ కాబడితే నిరుద్యోగ యువతే కానీ, ఉద్యోగ ఉపాధ్యాయులే కానీ, త్రీ సెవెంటీ జీవో కానీ, రైతాంగం సమస్యలే కానీ, గల్ఫ్ కార్మికుల సమస్యలే కానీ, బీడీ కార్మికుల సమస్యలే కానీ, ఈ అంశం పైన కానీ శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి ఒక ఒకే ఒక గొంతుగా జీవన్ రెడ్డి గొంతుగా, ప్రశ్నించే గొంతుగా చెప్పాలి. రేపు పార్లమెంట్ లో నిజామాబాద్ గళాన్ని వినిపించబోయేది మీ అభిమానం అని చెప్పటం, మీ అభిమానం వినిపించబోతుంది.
దయచేసి ఎవరు అభ్యర్థి గెలవడం కాదు, మన ఆకాంక్షలకు అనుగుణంగా ఎవరు పనిచేస్తారు. చక్కెర ఫ్యాక్టరీ కర్మాగారాలు ఎవరు పునఃప్రారంభం చేయబోతారు? చక్కెర ఫ్యాక్టరీ కర్మాగారాలు ఎవరు పునఃప్రారంభం చేయబోతారు? దానికి ఎవరు కట్టుబడి ఉన్నారు? ఏ రాజకీయ పార్టీ కట్టుబడి ఉంది? ప్రధానం చెప్పండి. నేను పేర్కొన్న అంశాలన్నీ సునిశ్చితంగా గమనించండి. ఇప్పుడే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు పేర్కొన్నారు, లక్ష ఓట్లు అన్నారు. నేను అంటున్నానా లక్ష కాదే, లక్ష ఇరవై వేల ఓట్లు బోధనకి మీకు రాబోతున్నాయని చెప్పంటున్నాను. నేను అన్నగానికి ఇరవై వేల ఓట్లు ఎక్కువ టార్గెట్ పెట్టుకున్నాను. నేను అన్నేమన్నాడు, లక్ష ఓట్లు అన్నాడు. లక్ష కాదు, మొత్తం ఏడు నియోజకవర్గాలలో జగిత్యాలను మించే విధంగా బోధనలు ఏదైతుందో లక్ష ఇరవై వేల ఓట్లు పెద్దబోతున్నాయని చెప్పంటున్నాను. ఇక్కడ ఇంతమంది వేల సంఖ్యలో వచ్చింది, మీరు తల వంద ఓట్లయా? వెయ్యి పన్నెండు వందల మంది వంద ఓట్లు ఎంత అయితే లక్ష ఇరవై వేల ఓట్లు అయితే. ఇక్కడ వచ్చిన ఉన్నారు వెయ్యి పన్నెండు వందల మంది ఉన్నారన్నమాట. నేను ఇక్కడ వచ్చిన వెయ్యి పన్నెండు వందల మంది తలా వంద ఓట్లు వేస్తే లక్ష ఇరవై వేల ఓట్లు అయినట్టే కదమ్మా. మా మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నది, మా జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ ఉంది, మా మున్సిపల్ కార్పొరేటర్స్ ఉన్నారు, మా సింగిల్ విండో చైర్మన్స్ ఉన్నారు, మా ఎంపీటీసీలు ఉన్నారు, పదవి ముగిసిన సర్పంచ్ సోదరులు ఉన్నారు. ఇంతమంది కార్యకర్తలు అండగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి నిజంగా అదృష్టవంతుడు చెప్పండి, నిజంగా అదృష్టవంతుడు అని చెప్పండి. ఇలా మంత్రి అనేది ఏదైతుందో వ్యక్తి గౌరవానికి సంబంధించింది. సుదర్శన్ రెడ్డి గారి మంత్రే కాదు నాయన, రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు సూచనలు ఇస్తుండు. రేపు జూన్ మాసం చివరిలోగా జూన్ మాసం చివరిలోగా ఏదైతుందో సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టడమే కాదు, మంత్రిగా బాధ్యతలు చేపట్టడమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా పర్యవేక్షించిన ఒక మంత్రిగా బాధ్యత చేపట్టబోతున్నారని చెప్పని నేను మీకు అందరికీ సవినయంగా మనం చేస్తాను చెప్పండి. దయచేసి లేదు మనందరం కూడా చెప్పంటున్నాం, మీ అకుంఠిత దీక్ష చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే గడిచిన దశాబ్ద కాలంలో ఎంతవరకు ఆయన స్వార్థ ప్రయోజనం, కుటుంబ ప్రయోజనం మినహా ఉద్యమ ఆకాంక్షలు నిర్లక్ష్యం చేయడమే కాక యావత్ తెలంగాణ ప్రాంతం అంటే ఒక దశాబ్ద కాలంలో ఇవాళ శతాబ్ది కాలం రాష్ట్రం వెనక్కిపోయింది అని చెప్పంటున్నాను. దశాబ్ది కాలంలో శతాబ్ది కాలం రాష్ట్రం వెనక్కిపోయింది. ఇవాళ ఈ వెనుకబాటుతానికి గురైనటువంటి రాష్ట్రాన్ని పురోభివృద్ధి పథంలో తీసుకెళ్లే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత అప్పగించడం జరిగింది. వారి బలోపేతం చేయబడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో ఏదైతుందో ఇండియా కూటమి ప్రభుత్వం అధికారం రావటం, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడితేనే మన తెలంగాణ రాష్ట్రం ఆశించినటువంటి అభివృద్ధి పొందగలుగుతామనే భావనతోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మన శాసనసభ ఎన్నికలు ఎంత పట్టుదలతో పనిచేశారో అంతకంటే రెట్టింపు పట్టుదలతో పనిచేసి పదిహేను ఇంట్లో పదిహేను పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పక తప్పదని చెప్పండి. ఇవాళ మన ప్రత్యర్థి రాజకీయ పార్టీలు ఒకవైపు భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వ అధినేత, సరే ఇంకోవైపు బీఆర్ఎస్ అయితే మన ఎన్నికలతోనే చతికిల పడిపోయింది. దాని గురించి పెద్ద ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుందని భావించానే. ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ జాతీయవాదం, దేశభక్తికి మరి వారే మారు పేరుగా పేరు భావిస్తారు. మరి మా మిత్రుడు ఇప్పుడు అనిల్ కుమార్ గారు పేర్కొన్నారు, అసలు జాతీయవాదం అంటే ఏంటి, ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎవరు పోరాటం చేసిండ్రు, ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఏదైతుందో ఎవరు పోషించిన పాత్ర ఏంటి, క్విట్ ఇండియా ఉద్యమంలో ఏదైతుందో ఆయన మహాత్మా గాంధీ గారు పిలిపిస్తే ఇప్పుడు బ్రిటిష్ ప్రెసిడెన్సీ వారి మద్దతు తెలిపే విధంగా ఏదైతుందో మరి ఉద్యమాన్ని వెన్నుపోటు పొడిచింది ఎవరో కూడా వారు వివరించిందని చెప్పండి. అంతేకాదు, దేశ స్వాతంత్రానంతరం ఈ దేశ సమగ్రత ఐక్యత కాపాడటానికి కొరకు అవసరం వస్తే ప్రాణాలు త్యాగం చేస్తా అని చెప్పని మరి దేశ సమగ్రత కాపాడే ఒక ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లిదని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటూ నేను ఇవాళ మాట్లాడుతుంటే మన దాయా దేశమైనటువంటి పాకిస్తాన్ ఏనాడైనా ఇండియా వైపు కన్నెత్తి చూడకూడదనే భావనతోని ఆడ పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ మెడలు వంచినటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లిదని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. ఆడు పార్లమెంట్ లోక్సభలో ప్రతిపక్ష నాయకులైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏ పాకిస్తాన్ మెడలు వంచినటువంటి కాంగ్రెస్ అధినేత పార్లమెంట్ ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారిని అపర దుర్గాదేవితో పోల్చినటువంటిది ఎవరో కాదు, ఆనాడు భారతీయ జనతా పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి అంటున్నాను. లేదా నువ్వు కాయల పడ్డ పరిశ్రమలు సిగ్ యూనిట్స్, సిగ్ ఇండస్ట్రీ పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. ఎన్డీఏ ప్రభుత్వ ప్రతినిధిగా ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా ఏదైతుందో నువ్వు బాధ్యతలు నిర్వర్తిస్తున్నావు.
అది తెరిపించేంత బాధ్యత నీపై లేకుండేనా? ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు నిద్రపోయి, ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు నిద్రపోయి, ఇక మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, నేను ప్రయత్నం చేస్తా. అరే నీ ప్రయత్నం కాదురా నాయన, ఏడాది తిరిగే లోగా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వ గౌరవ మంత్రి శాసన సుదర్శన్ రెడ్డి గారు రేపు మంత్రిగా బాధ్యత చేపట్టడంతో వారు చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం ఏదైతుందో, వీళ్ళ బోధన చక్కెర కర్మాగార పునః ప్రారంభం ఏదైతుందో వారి బాధ్యత అని చెప్పంటున్నాను. దయచేసి ఆలోచించండి చెప్పండి. ఈ ప్రాంతంలో బీడీ కార్మికులే పెట్టుబడిదారులకు అదాని అంబానీ లాంటి వారికి రుణమాఫీ చేయడానికి ఏదైతుందో లక్షల కోట్లు, పదహారు లక్షల కోట్లు రుణమాఫీ చేసింది ఆయన. పదహారు లక్షల కోట్లు మొత్తం రైతాంగాన్ని మాఫీ చేస్తే ఎంత? రెండు లక్షల కోట్లు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కిసాన్ న్యాయ్, కిసాన్ న్యాయ్ రైతాంగానికి అండ నిలబడే విధంగా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయబడటంతో పాటుగా జాతీయ స్థాయిలో రైతాంగాన్ని రుణముక్తులు చేయబడే విధంగా రెండు లక్షల రూపాయల వరకు ఏక మొత్తం రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ చెప్పండి. చూస్తుంటే ఏదైతుందో ఇలా పోటీ ఎవడికి ఎవడికో కాదు నాయన, మీకు లాగా పోటీ అనేది కనబడుతుందని చెప్పండి. మీకు లాగా పోటీ అనేది కనబడుతుందని చెప్పంటున్నా. మీరు లక్ష ఇరవై వేల టార్గెట్తో మీరున్నారు, లక్ష టార్గెట్తో నేనున్నా. మిమ్మల్ని ఏ విధంగా అధిగమించాలి ఇప్పుడు? మిమ్మల్ని ఏ విధంగా అధిగమించాలి అనేది నాకు ఒక it's challenging task for me అని చెప్పంటున్నా. ఏదేమైనా మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు వారి వారికి ఉన్నటువంటి సుదీర్ఘ అనుభవం, ఈ ప్రాంతానికి వారు ఎన్ని చేస్తున్న ఎల్లేని సేవల గుర్తింపుగా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోటగా చెప్పంటున్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా గెలవడమే కాదు, యావత్ తెలంగాణలో గౌరవం నిలబెట్టే విధంగా ఏదైతుందో, మరి ఈ ప్రాంతానికి సేవలు అందింపజేసే విధంగా ఏదైతుందో నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పి సవినయంగా మనం చేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై కాంగ్రెస్. నిరుద్యోగ యువత ఏం చేస్తున్నాం? గల్ఫ్ ఉపాధి బాట పడుతున్నాం. మస్కట్ దుబాయ్, మరి అసలు మస్కట్ దుబాయ్ పోతున్న గల్ఫ్ కార్మికులకు అటు కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఏమన్నా ఆర్థిక సాయం చేసినాదే? అకాల మరణానికి గురవుతున్నటువంటి గల్ఫ్ కార్మికులు ఆదుకున్న బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై లేదా అనే? కనీసం ఒక పది లక్షల మంది గల్ఫ్ కార్మికులు ఉపాధి పొందితే తలా పదివేల రూపాయలు స్వదేశానికి పంపిస్తే పది లక్షలు ఇంటూ పదివేలు ఎంత వస్తుంది? వెయ్యి కోట్లు అయితే నెలకు.
ఈ వెయ్యి కోట్లు ఎట్లా వస్తున్నాయి? విదేశీ మారక ద్రవ్యాల రూపేనా అని చెప్పి అంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్లో పోతే గత ప్రభుత్వం ఏదైతుందో పంటల బీమా పథకం అమలు చేయబడలేకపోవడంతో రైతు ఆందోళన గురవుతుందని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, పంటల బీమా పథకం రైతు ప్రీమియం చెల్లించవలసిన అవసరం లేకుండా రైతు చెల్లించవలసిన ప్రీమియం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపు చేసి ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలతోనే కానీ చీడపురుగుతోనే కానీ పంట నష్టపోతే ఇక్కడ పంట పరిహారం పదివేలు ఇరవై వేలు కాదు, పంట నష్ట పరిహారం పూర్తి స్థాయిలో కల్పింప చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. నిజమా కాదన్నా? దాంట్లో పిల్లలకి ఏదైతుందో గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యా బోధన సదుపాయాలు, ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయాలు, ఇల్లు లేనటువంటి గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ఏదైతుందో గృహ నిర్మాణ వసతి సౌకర్యం, ఇన్ని కార్యక్రమాలు చేసే తలంపు కాంగ్రెస్ పార్టీ చేస్తే మీరు అనే మాకు చెప్పేది? మా బీడీ కార్మికులు ఆడబిడ్డలు చెప్పంటున్నా, ఒకవైపు ఏదైతుందో చేను పని చిలక పని పోయేటోళ్లకు ఎన్ఆర్ఈఎస్ కార్యక్రమం, నీళ్ళ పట్టును ఉపాధి పొందే వారికి బీడీ పరిశ్రమ. మన బోధన ఈ ప్రాంతం ఏదైతుందో బీడీ పరిశ్రమ, ఇది పెద్ద ఈ ప్రాంతం పరిశ్రమ అన్న అటువంటి బీడీ ఆడబిడ్డలు ఆదుకోవటానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైనా చేస్తున్నదే? అరవింద్ గారు ఏదైనా ఆలోచన చేసినాడే? గత ప్రభుత్వం ఏదైతుందో బీడీ కార్మికులు రెండు వేల పెన్షన్ సమకూర్చాలని చెప్పని ఆలోచించినప్పటికీ రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్తో ఏదైతుందో ప్రావిడెంట్ ఫండ్ చెల్లింపు చేసినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు తదుపరి ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందిన ఆడబిడ్డలకు పెన్షన్ సౌకర్యం రావటం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, ఏ విధమైన కట్ ఆఫ్ లేకుండా, ఏ విధమైన ఆంక్షలు లేకుండా బీడీలు చేసే ప్రతి ఆడబిడ్డకి ఏదైతుందో ప్రతి నెల రెండు వేల రూపాయల స్థానిక రెండు వేలు అదనంగా కలిపి నాలుగు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం అమలు చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతుందని చెప్పారు.